హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ చాలా బాగా హెల్ప్ అయ్యే టిప్స్ అండి. చాలా బాగుంటాయండి. అంటే ప్రతి టిప్ కూడా ఏది వేస్ట్ టిప్ అయితే కాదు, చాలా హెల్ప్ అయ్యే టిప్సే ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ టిప్ చూడండి. ఏరియల్ లిక్విడ్కి వచ్చే ప్యాకెట్ అండి ఇది. ఈ టిప్ వచ్చేసి నేను ఆల్రెడీ షేర్ చేశానండి ఒక వీడియోలో, కానీ చాలా తక్కువ మంది చూశారు. అందరికీ బాగా హెల్ప్ అవుతుందని నేను మళ్ళీ షేర్ చేస్తున్నాను. ఏరియల్ ప్యాకెట్ని కట్ చేశానండి. అలా కట్ చేసి ఇప్పుడు ఇంకా నేను కబోర్డ్ లోపల ఈ విధంగా బట్టల క్లిప్కి డబుల్ సైడెడ్ టేప్ పెట్టేసి అతికించేశాను. అతికించేసి చూడండి, మనం కట్ చేసుకున్న కవర్ని అలాగే ఒక స్కెచ్ పెన్ను కూడా ఈ విధంగా పెట్టేశానండి. దీన్ని ఇంకా ఇలాగే ఉంచేద్దామండి, మనకి అప్పుడప్పుడు అవసరం పడుతూ ఉంటుంది. అది ఎలాగో చూడండి, మనం ప్రతి నెల సరుకులు తెచ్చుకున్నప్పటికీ నెల మధ్యలో అప్పుడప్పుడు కొన్ని సరుకులు అయితే అయిపోతూ ఉంటాయి. మనం అస్తమానం ఒకటొకటి చెప్తూ ఉంటే మగవాళ్ళకి తేవడానికి కూడా విసుగ్గా ఉంటుంది, విసుక్కుంటూ ఉంటారు. కాబట్టి మనకేమైనా గుర్తొచ్చినప్పుడల్లా ఈ విధంగా ఈ షీట్ పైన రాసుకుంటే గుర్తుంటాయండి. అన్నీ ఒకేసారి చెప్పి తెప్పించుకోవచ్చు. ఇలా ఒక పిక్ తీసి వాట్సాప్లో పెడితే సరిపోతుందండి. చక్కగా అన్నీ ఒకేసారి తెస్తారు. తర్వాత దీన్ని మనం ఈజీగానే తుడిచేయొచ్చండి. చూడండి, ఒక పొడి క్లాత్ని తీసుకుని ఈ విధంగా తుడిస్తే చాలు, ఈజీగానే పోతుంది. చక్కగా దీన్ని ఒక స్లేట్ లాగా వాడుకోవచ్చండి మళ్ళీ మళ్ళీ. బాగుంది కదా ఐడియా. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. గోధుమ పిండి కలపడానికి ఒక మంచి టిప్ అండి ఇది. మా ఇంట్లో మా పాప అయితే ఇలాగే చేస్తుందండి. మా పాపలాగే ఇబ్బంది పడేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఈ టిప్ బాగా హెల్ప్ అవుతుందండి. ఇబ్బంది అంటే మరి ఏదో అనుకోకండి, ఏం లేదండి. గోధుమ పిండి కలిపేటప్పుడు మన చేతులకి బాగా జిగురులాగా అది అలా అతుక్కుంటూ ఉంటుంది కదా, అది అస్సలు నచ్చదండి. తనకి బాగా చిరాకు తెప్పించే పని అనమాట అది. అందుకే ఈ విధంగా చేస్తుందండి. తనని ఎప్పుడైనా పిండి కలపమంటే ఇలా చేస్తుందనమాట. పొడుగ్గా ఉండే ఒక డబ్బాలోకి గోధుమ పిండి, అలాగే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం నూనె కానీ లేదంటే కొంచెం పాలైనా వేసుకుని ముందుగా అంతా కలిసేలాగా ఫోర్క్తో ఇలా కలుపుకోవాలండి. స్పూన్తో కుదరదండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఒకేసారి ఎక్కువ వేసినా మనకి పిండి బాగా లూజ్ అయిపోతుంది కదా. కొంచెం పిండి అయితే ఇలా కలుపుకోవచ్చండి. అంటే ఒక పది చపాతీల వరకు అయితే ఈ డబ్బాలో కలుపుకోవచ్చు. అదే ఎక్కువ పిండి అయితే కనుక మిక్సీ జార్లో వేసి ఇదే విధంగా మనం మిక్సీ కూడా తిప్పుకోవచ్చు. చూడండి, చక్కగా పిండి ముద్ద తయారైంది. ఇప్పుడు ఇంకా అదే డబ్బాలో ఉంచేసి మూత పెట్టేసి కాసేపు పక్కన పెడితే పిండి కూడా నానుతుందండి. చపాతీ పిండి కలపటం రాని వాళ్ళు, అలాగే కలపటం ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు థర్డ్ టిప్ చూద్దామండి. మనం కొత్త బట్టలు కొన్నప్పుడు ఇలాంటి స్పాంజ్ షీట్స్ వస్తాయి కదా, కొంచెం పలుచగా ఉండే షీట్స్ అయితే వస్తాయి. వాటిని మనం ఈ విధంగా ఉపయోగపెట్టుకోవచ్చు అండి. ఇమిటేషన్ జ్యువెలరీని మనం ఏదైనా బాక్స్లో పెట్టాలంటే అడుగు వైపున ఏదైనా కాటన్ క్లాత్ కానీ లేదంటే కాటన్ అయినా సరే వేసి పెడతాము. ఎందుకంటే ఏదైనా చెమట వల్ల వచ్చిన ఆ చెమ్మ ఏదైనా ఉన్నా పీల్చుకుంటుందని. అలా పెడితే మనకేంటంటే జ్యువెలరీ ఎక్కువ రోజులు నల్లబడకుండా ఉంటుందండి. వాటికి బదులుగా మనం చక్కగా ఈ స్పాంజ్ షీట్స్ కూడా పెట్టుకోవచ్చండి. బాగుంటుందండి. ఈ టిప్ కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ అండి. మనం బ్లౌజులు కానీ అలాగే చుడిదార్స్ కానీ కుట్టించుకున్నప్పుడు ఓవర్లాక్ చేస్తే ఓకేనండి, చేయలేదంటే చూడండి కొన్ని రకాల క్లాత్లు అయితే ఈ విధంగా పీసులు అది బయటికి వచ్చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా కొంచెం జరీ ఉన్న క్లాత్లు అయితే కనుక ఇక అసలు అవి ఊడిపోతూనే ఉంటాయండి. దానికోసం ఏంటంటే ఈ విధంగా చేయండి. ఫ్యాబ్రిక్లో ఒక చిన్న డబ్బా తెచ్చి పెట్టుకుంటే ఈ విధంగా ఆ దారాల మీద అప్లై చేస్తే చాలండి, చక్కగా వెంటనే ఆరిపోతుంది. దారాలు వచ్చేసి ఒకదానికొకటి అతుక్కుని ఇంక అస్సలు ఊడవు. ఈ ఫ్యాబ్రిక్ గ్లూ కూడా బాగా తక్కువ రేట్లోనే దొరుకుతుందండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. ఇంట్లో పచ్చి కొబ్బరిని స్టోర్ చేసుకోవడానికి మనం ఎన్నో రకాలుగా తిప్పలు పడుతూ ఉంటామండి. ఎందుకంటే అది ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఒక్కొక్కసారి ఊరికే బూజు వస్తుంది, లేదంటే జిగురులాగా వస్తుంది, అలా కుళ్ళిపోయినట్టు కొద్దిగా వాసన కూడా వస్తూ ఉంటుందండి. ఆ ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ విధంగా ట్రై చేయండి. ముందు కొబ్బరిని ఈ విధంగా సన్నగా చీలికలుగా కట్ చేసుకోవాలండి. ఇలా చీలికలుగా కట్ చేసినప్పుడే మనం మిక్సీలో కూడా బాగా త్వరగా మెదుగుతుందండి. ఒక్కొక్కసారి కొబ్బరిని మిక్సీ వేస్తే సరిగ్గా మెదగదు కదా, ఇలా సన్నగా కట్ చేయండి, చక్కగా మెదుగుతుంది. తర్వాత ఇలా ప్లేట్లో పలుచగా ఆరబెట్టుకుని కాసేపు ఎండలో పెట్టాలండి. మంచి ఎండలో ఒక గంట పాటు పెట్టామంటే ఆ కొబ్బరిలో ఉండే తడి చెమ్మ అంతా కూడా పోతుందండి. అప్పుడు మనం తర్వాత స్టోర్ చేసుకున్నా సరే మనకి ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, కాకులు అది పాడు చేస్తాయేమోనని నేను పైన అయితే ఒక నెట్టెడ్ క్లాత్ కూడా కప్పానండి. ఒక గంట తర్వాత చూసానండి, ఇలా పట్టుకుని చూస్తే అసలు ఏమాత్రం తడి అనేది తగలట్లేదు చేతికి. ఇలా ఎండ లేని టైంలో అయితే స్టవ్ పైన కాసేపు వేయించవచ్చండి. ఆ చెమ్మంతా పోయేలాగా ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి అదే పనిగా కలుపుతూ వేయించుకున్నా కూడా చెమ్మంతా పోతుంది. ఆ తర్వాత ఇలా స్టోర్ చేసుకోవాలి. అడుగున ఒక టిష్యూ, అలాగే పైన కూడా ఇంకో టిష్యూ వేసానండి. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఆ మూతకి అది మనకి కొంచెం చెమటలాగా పడుతుంది కదా, ఆ చెమట కూడా ఆ కొబ్బరి ముక్కల్లో పడకుండా ఈ విధంగా ఒక టిష్యూ పెడుతున్నాను. ఇలా స్టోర్ చేస్తే మనకి నెల నెల పదిహేను రోజులైనా సరే కొబ్బరి ఏ మాత్రం పాడవదండి. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. మెటల్ గాజులు ఈ విధంగా వంగిపోయాయి చూడండి. పిల్లలకి మెటల్ గాజులు ఎక్కువగా మనం వేస్తూ ఉంటాం కదా, అవి కొన్నాళ్ళకి ఈ విధంగా వంగిపోయాయండి. గాజులు అయితే బాగున్నాయి, కానీ వేసుకుంటే ఈ విధంగా బాగా వంగిపోయాయి అని చెప్పేసి పిల్లలు వేసుకోవడం మానేశారండి. అందుకే నాకు పడే బుద్ధి కాక, గాజులు చూస్తే కొత్త వాటిలో ఉన్నాయని పడే బుద్ధి కాక ఈ విధంగా చేశానండి. మళ్ళీ నీట్గా మంచిగా వచ్చాయి, ఇప్పుడు చక్కగా వాడుకుంటున్నారు. అలాగే డైలీ వేర్ గోల్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, అవి కొంచెం సన్నగానే ఉంటాయి. రోజు చేతికి ఉండడం వల్ల కూడా అవి కూడా అప్పుడప్పుడు కొంచెం లైట్ వెయిట్ అయితే కనుక వంగిపోతూ ఉంటాయి. వాటిని కూడా మనం ఈ విధంగా మనకి నీట్గా చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అయితే కనుక ఖచ్చితంగా గోల్డ్ షాప్కే వెళ్ళాలి, కానీ డైలీ వేర్ సన్న బ్యాంగిల్స్ అయితే మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి చూడండి, పాల గిన్నె అండి మాడిపోయింది, మరీ బొగ్గులా మాడిపోయిందండి. లీటర్ పాలండి, అసలు చూడలేదు, బాగా మాడిపోయింది, చిక్కటి పాలు కదా.
పాలైతే పొంగలేదు, కానీ సిమ్లో ఉండేసరికి బాగా కాగి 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 చిక్కబడిపోయి మాడిపోయింది. దీంట్లో నేను ఒక రెండు స్పూన్ల వంట సోడా, అలాగే ఒక మూడు స్పూన్లు వెనిగర్ వేసానండి. తర్వాత కాసేపు పక్కన పెట్టేయాలి. కాసేపు ఏంటంటే అదంతా వెనిగర్లో నానాలండి. ఇప్పుడు నీళ్లు వేసుకోవాలి. గిన్నె నిండా కాకుండా ఒక ముప్పా వంతు నీళ్లు వేసేసి స్టవ్ పైన పెట్టేసి నీళ్లు ఫస్ట్ బాగా మరిగే వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి ఆ తర్వాత సిమ్లో పెట్టి ఈ విధంగా మనం ఒక స్పూన్తో అంచుల పైన అది ఆ నీళ్ళని వేస్తూ ఈ విధంగా గీరుతూ ఉండాలి. స్పూన్తో కానీ చాకుతో కానీ ఇలా అంటూనే ఉండాలండి. అలా అంటూ ఉంటే మనకి చక్కగా అదంతా ఊడి వచ్చేస్తుంది. చూడండి, అడుగు నుంచి ఆ మాడిపోయిందంతా కూడా అచ్చులు అచ్చులుగా ఊడిపోయి వచ్చేసిందండి నీళ్ళల్లోకి. చూస్తున్నారు కదా, గిన్నె అయితే బాగా మాడిపోయిందండి. నాకు ఇది మళ్ళీ దాన్ని పోగొడతానని అయితే ఫస్ట్లో నాకు నమ్మకం రాలేదు. తర్వాత నేను ఇది ట్రై చేశానండి. ట్రై చేశాకైతే చక్కగా క్లీన్ అయిపోయింది. మనకి ఎక్కువ శ్రమ పడకుండా క్లీన్ అయిందండి. ఇప్పుడు ఇంకా ఎంతవరకు ఆ మాడిందంతా వచ్చేసిందో చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఈ విధంగా మొత్తం వడకట్టేశాను. చూసారా ఎంత వచ్చిందో తుక్కు. ఇప్పుడు ఇంకా గిన్నెలో అడుగును ఇంకా కొంచెం మాడు ఉందని చెప్పేసి కొద్దిగా సర్ఫ్ వేసి స్టీల్ పీచుతో ఈ విధంగా రుద్దానండి. ఇలా రుద్దిన తర్వాత మొత్తం అంతా పోయిందండి. కానీ గిన్నె కూడా మాడింది కదా, నల్లగా మాడిన గిన్నె అయితే కొంచెం అలాగే ఉంది. దానికోసం మళ్ళీ నేను కొంచెం పీతాంబరి వేసి మళ్ళీ స్టీల్ పీచుతో రుద్దాను. ఇప్పుడైతే అసలు చూడండి గిన్నె, ఇది అసలు మాడిన గిన్నెలాగే లేదు, అంత శుభ్రంగా మొత్తం పోయిందండి. ఇవాల్టి వీడియోలోని టిప్స్ ఇంతేనండి. మీకు బాగా నచ్చాయనుకుంటున్నాను. ఏ టిప్ నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.